Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాసాంతరం, దీన్ని మాసాంతర కూడిక అందామా, మాసాంతర ప్రార్థన అందామా, మాసాంతర కృతజ్ఞత ప్రార్థన అందామా, మరి ఏదైనా కానీ మనం అనుదిన ఆహారం అని పేరు పెట్టి ఉన్నాం. అనుదినము ప్రభువును మనము ఆరాధించుకుంటూ ఉన్నాం. అనుదినము మనం ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. ఈ అందిన ఆహారంలో ఈ మాసమంతా కాచి కాపాడి ఈ మాసంలో ఆఖరి దినము ఈ 31వ తేదీ శనివారం దినంలో దేవుడు మనల్ని చేర్చారు. ప్రియులారా, జనవరి నెల సంపూర్ణం కావస్తుంది ఈ దినం గడిస్తే. అంటే 26వ సంవత్సరంలో 12 నెలల్లో ఒక నెల పూర్తి కావస్తుంది. 26వ సంవత్సరం కూడా దేవుడు మన జీవితంలో ఆయన కృపతో నడిపిస్తూ ఉన్నాడు. దినాలు గడుస్తున్నాయి, మాసాలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. కానీ మనము ఏ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నామో ఓసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం ప్రియులారా. భక్తిలో మన యొక్క అభివృద్ధి ఎలాగుంది? భక్తిలో పెరుగుదల ఎలాగుంది? దేవునితో సంబంధాలు కలిగి ఉండడంలో ఏ విధమైన సంబంధం దేవునితో కలిగి ఉన్నాం? ప్రతిదినం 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 దేవునికి ఆనుకొని, దేవునిపై ఆనుకొని, దేవునిపై మనం ఆనుకొని జీవిస్తూ ఉన్నామా? దేవుణ్ణి ఆధారం చేసుకుంటూ ఉన్నామా? దేవుని యొక్క కృపను పొందడానికి మనల్ని మనం సంసిద్ధం చేసుకుంటూ ఉన్నామా? మన ఆత్మను శుద్ధి చేసుకుంటూ ఉన్నామా? మనం ప్రభు యొక్క కృపలో ఆ దేవదేవుని యొక్క కృపాక్షేముని బట్టి మనము జీవించగలుగుతూ ఉన్నామా? లేక దేవుడు విసుగు చెందేటట్లుగా జీవిస్తూ ఉన్నామా?
సారీ ప్రియులారా, మిద్యానీయులు ఇజ్రాయేలీలను కష్టాలు పెడుతూ ఉన్నారు. దేవుడు ఇజ్రాయేలీలను మిద్యానీయుల చేతికి ఎందుకు అప్పగించాడు? న్యాయాధిపతుల గ్రంథం 1వ అధ్యాయము 6వ వచనంలో, మొదటి వచనంలో, న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము మొదటి వచనంలో ఇజ్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. చూసారా? దోషభరితమైన జీవితం జీవిస్తూ ఉన్నామా? పాపభరితమైన జీవితం జీవిస్తూ ఉన్నామా? ఇజ్రాయేలీలను మిద్యానీయులకు 7 ఏండ్లు ఎందుకు అప్పగించాడు దేవుడు? వారు యెహోవా దృష్టికి దోషులైపోయారు. దోషకార్యాలు చేస్తున్నారు అంటే అర్థం ఏంటి? దేవుణ్ణి ఆరాధించవలసిన రీతిగా ఆరాధించడం లేదు. దేవుణ్ణి స్తుతించవలసిన రీతిగా స్తుతించడం లేదు. దేవుణ్ణి మహిమపరచవలసిన రీతిగా మహిమపరచడం లేదు. ఆ దేవదేవుని యొక్క కృపను తలంచడం లేదు. దేవుని ఆరాధించకుండా సృష్టిని ఆరాధిస్తూ ఉన్నారు. ఆ మిద్యానీయుల దేవతలను, అమ్మోనీయుల దేవతలను ఆరాధిస్తూ ఉన్నారు. దేవునికి బలులు అర్పించడం లేదు. దేవునిని ఆత్మతో సత్యముతో ఆరాధించడం లేదు. కాబట్టి దేవుని దృష్టికి దోషులైపోయారు. దేవుని దృష్టికి ఎప్పుడైతే దోషులయ్యారో మిద్యానీయుల చేతికి అప్పగించాడు. వాళ్ళు మిడతల్లాగా ఉన్నారట. చివరికి వీళ్ళు పంట పండిస్తే ఆ పంట తినడానికి కూడా వీళ్ళకి అవకాశం లేదు. చివరకు ఊళ్ళు వదిలేసి, ఇళ్ళు వదిలేసి, గుడారాలు వదిలేసి ఎక్కడో కొండల్లో గుహల్లో దాక్కునే పరిస్థితి ఏర్పడింది. ఏమిటయ్యా ఈ పరిస్థితి అంటే దేవుడే అప్పగించాడు. ప్రియులారా, అప్పుడు మొరపెడతారు దేవునికి. దేవుడు మరలా వారిని కరుణించి గిద్యోను లేపి మిద్యానీయులను ఓడిస్తారనుకోండి. ఆ అధ్యాయంతో చదవండి, చాలా చక్కగా ఉంటుంది. అయితే ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం ఏంటి?
మనం కూడా ఏ విధంగా జీవిస్తూ ఉన్నాం? దేవుని దృష్టికి దోషులుగా జీవిస్తూ ఉన్నామా? దేవుని దృష్టికి ఇష్టలుగా జీవిస్తూ ఉన్నామా? దేవునికి ఇష్టకరమైన జీవితం ఏంటి? దోషకరమైన జీవితం ఏంటి? దేవునికి ఇష్టకరమైన జీవితము ఆయన యందు భయభక్తులు కలిగి, విశ్వాసం కలిగి, ఆయన ఆరాధిస్తూ, ఆయనపై ఆనుకొని, ఆయననే ఆధారం చేసుకొని ఈ లోకంలో జీవించడమే కదా. నీ మణులు మాణిక్యాలు, నీకున్న సమస్తాన్ని ఆయన కోరుకోవడం లేదు కదా. నీ హృదయాన్ని మాత్రమే కదా ప్రభు కోరుకునేది. ప్రార్థించండి, భక్తిగా జీవించండి అంటున్నాడు, అంతే కదా. మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఎప్పుడైతే నువ్వు భక్తిగా జీవిస్తావో నీ శరీర ఆరోగ్యం కూడా బాగుంటుంది కదా. నీ ఆత్మీయ ఆరోగ్యంతో కూడా శరీర ఆరోగ్యం కూడా బాగుంటుంది కదా అని మనశ్శాంతి, సమాధానం నీలో ఉంటే అనేక వ్యాధులు నీకు రావుగా. కోపం నీలో లేకపోతే బీపీ నీకు రాదుగా. బీపీ లేకపోతే హార్ట్ అటాక్ రాదుగా. అనేక రకాలైన జబ్బులు ఈరోజు దేనికి వస్తున్నాయి? మనలో ఉన్న వ్యసనాలను బట్టి, మనలో ఉన్న ఈ యొక్క ఆవేశాలను బట్టే కదా. మరి ఆవేశాలు వ్యసనాలు లేకుండా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే కదా పరమాయుధం. ఆయన్ని ప్రార్థించడమే కదా. ఆయనపై ఆనుకొని జీవించాలి. ఆనుకొనుట నేర్పయ్యా, ఆనబడే యేసయ్యా. ఆహా, ఆ తల్లి ఎంత చక్కగా పాడద్ది. అయ్యా ఆనుకునుట నేర్పు. ఆ దైవజనుడు చక్కగా రాస్తాడు. నీవే చెయ్యాలయ్యా కార్యం, నీవే చూపాలయ్యా మార్గం. ఆయనే చేయాల కార్యం. ఎప్పుడు చేస్తాడు? ఆనుకొనుట నేర్పయ్యా, ఆదుకునే యేసయ్యా. ఆనుకునుట నేర్పు ప్రభువా. అరణ్య మార్గంలో నీపై ఆనుకుని పయనించే అనుభవం దయచేయి. ఇది అరణ్య మార్గం. ఇది ఈ లోక విశ్వాస జీవితము, ప్రయాణ జీవితం అరణ్య మార్గమే కదా. కావున ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆధారం చేసుకుని దేవునిపై ఆనుకొని మనము జీవించదుము గాక. దేవుని దృష్టికి దోషులుగా ఉండకుండా దేవుని దృష్టికి ఇష్టలుగా జీవించి ఆయన కృపను పొందుదుము గాక. హల్లెలూయా, ఆమేన్. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థింతమనండి. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
Have a good day. ఈ దినమెల్లా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక.